Hi hello viewers, welcome to Aakasham news. మొత్తానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. ఏంటి, చాలా మంది వాళ్ళ పార్టీలోంచి పక్క పార్టీలోకి జంప్ అయిపోతున్నారని, ఈ క్రమంలో పార్టీకి ఎంతో డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని, అలా నమ్మకం చేసిన వ్యక్తులు ఎవరిని నేను నమ్మనని ఏవో రకరకాలుగా అల్లు అర్జున్ స్టైల్లో తెలిపారంటే. అసలు ఏంటో చూద్దాం. తెలంగాణలో రాజకీయ పరిణామాలు ఊహించని రీతిలో మారిపోతున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వరుసగా కాంగ్రెస్ కండువా కప్పుకోవడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే కాంగ్రెస్ పార్టీ మారడంపై ఎమ్మెల్యేలు కేటీఆర్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. హిస్టరీ రిపీట్ అవుద్ది అంటూ ట్వీట్ ట్వీట్ చేసి కాంగ్రెస్ కూడా అదే స్థాయిలో అల్లు అర్జున్ డైలాగ్ తో కౌంటర్ ఇచ్చారు. హిస్టరీ రిపీట్ అవుద్దా? ఏమని రిపీట్ అవుతున్నావు? ముప్పై ముప్పై ఆరు స్థానాలు గడిపారు, పార్లమెంట్లో సున్నాలు వచ్చాయి, ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. మీ అయ్య ఫామ్ హౌస్ అంకితం అయిపోయాడు, చెల్లి ఏమో జైలుకి అంకితం అయిపోయింది, నువ్వేమో పిసోళ్ళలాగా మైక్ ఇచ్చుకుని రోడ్డు మీద తిరుగుతున్నావు, దేనికి అంకితం? నువ్వు కూడా వెళ్ళబోతున్నావు త్వరలో అని జనాలు అనుకుంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కనీసం ఖాతా కూడా తెరవని పరిస్థితి చేరుకుంది. ఏం ఎగిరారబ్బా బీఆర్ఎస్ వాళ్ళు, అటు వైసీపీ వాళ్ళు ఎలా ఎగిరారో బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఎలా ఎగిరారు, పత్తా లేకుండా పోయారు మీరు అందరూ. ఈ పరిణామాలతో బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతలు తట్టాపుత్తా సర్దేస్తూ కాంగ్రెస్ గూటికి చేరుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత నుంచే ఈ ప్రక్రియ మొదలు కాగా లోక్సభ ఎన్నికల తర్వాత ఊపందుకుంది. మొన్నటి వరకు చోటామోటా నాయకులే వెళ్లారనుకుంటే ఇప్పుడు ఊహించని వ్యక్తులు కూడా షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. లోక్సభ ఎన్నికల కంటే ముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాగేందర్, తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ కండువా కప్పుగా తాజాగా పోచారం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్ హస్తం తీర్థం పుచ్చుకున్నారు. రీసెంట్ గా ఈ three days span of days లో టూ మెంబర్స్, డాక్టర్ సంజయ్ ఒకరు, పోచారం శ్రీనివాసరెడ్డి హస్తం గూటికి వెళ్ళిపోయారు. ఎవరున్నారు నీ పార్టీలో? ఓకే, ఈయన ట్వీట్ ఏం చేస్తుంది? The power of people is always strong than the people in the power. We have faced several defections of M L A in the past twenty two thousand four six when Congress was in government. Telangana responded strongly by stepping up the people's again and eventually Congress has to bow head అని చేశారు. అయితే కేటీఆర్ చేసిన ట్వీట్ పై నేటిజన్లు పలు రకాల స్పందిస్తున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలానే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నావుగా, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేశారు? బీఆర్ఎస్ ప్రభుత్వం, అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీఎల్పీని లాగేసుకున్నాడు, కాంగ్రెస్ ఎల్పీని లాగేసుకున్నాడు, అందరిని చేసుకున్నారు. మళ్ళీ మీరు చేసింది ఏం తాత? మీరు చేస్తే సంసారం, పక్కోడు చేస్తే వ్యభిచారమా? హిస్టరీ ఇప్పటికే రిపీట్ అవుతుంది. అది మీ విషయంలో అంటే ఎద్దేవా చేస్తున్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని పార్టీలను ఎమ్మెల్యేలను చీల్చింది మర్చిపోయావు కేటీఆర్, ఇప్పుడు వచ్చి నీతులు చెప్తున్నావు, ఇది కర్మఫలం, ప్రతి ఒక్కరు అనుభవించక తప్పదు అంటూ కాంగ్రెస్ నేతలు పోస్టులు పెడుతున్నారు. సో సన్ ఆఫ్ సత్యమూర్తిలో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి కష్టాలు ఉన్నప్పుడు విలువలు మాట్లాడడం కరెక్ట్ కాదు సార్ అంటూ అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్ ను జోడించి వీడియోని ట్విట్టర్ లో పోస్ట్ చేశారంట. ఓ ట్విట్టర్ లో చేసావా? చూద్దాం ఏం మాట్లాడావు. సినిమా డైలాగులు అసలు సినిమా వాళ్ళకి ఎక్కువ, పొలిటీషియన్ తక్కువ. ఇతను ఏం వీడియో చేసావు సార్? హిస్టరీ రిపీట్ అవుతుందంట. అబ్బాబ్బా, మీ వరకు కష్టం వచ్చేటప్పుడు దేవుడు గుర్తొచ్చాడా, జనాలు గుర్తొచ్చారా, ప్రజలు గుర్తొచ్చారా, పార్టీ గుర్తొచ్చిందా, శ్రేణులు గుర్తొచ్చారా, ఎమ్మెల్యేలు గుర్తొచ్చారా, ఎంపీలు గుర్తొచ్చారా, విలువలు గుర్తొచ్చారా? కేటీఆర్ దీనికి సమాధానం చెప్పు నువ్వు.
ఇటుపోతున్నాయా కేటీఆర్? చూసావా, దేవుడు క్షమించిన కాలం మిమ్మల్ని క్షమించలేదు. అసలు మీ పార్టీ ముందుకు వెళ్తున్నా లేదా డౌటే నాకు ఈసారి. మీ అయ్యారు కనీసం మీ అయ్య మొహం చూసైనా కొంతమంది ఓట్లు వేస్తారమ్మా, కానీ నువ్వు ఉంటే మాత్రం ఏ పడే ఓట్లు కూడా పడవు. ఈయన ఎక్కడైతే క్యాంపెయిన్ చేశారో వాళ్ళందరూ ఓడిపోయారు. చూసారు మీరు గత ఎమ్మెల్యేలలో, అదే అసెంబ్లీ ఎన్నికల్లో. ఫక్కర తగ్గించుకోండి, భూమి మీద ఉండండి, ఏం జరిగినా నిమిత్తంగా మాత్రమే చూస్తుండండి. వచ్చిందని ఆనందపడకండి, పోయిందని బాధపడకండి. ఇది ఎవరైనా సరే కాంగ్రెస్ వాళ్ళైనా బీఆర్ఎస్ అయినా గుర్తుపెట్టుకుని ఉండండి. మరి వీడియో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.